పెట్టుకో, లేకపోతే రాసుకో. బైబిల్ గ్రంథాన్ని అవోపాసన పట్టిన వానికి, బైబిల్ గ్రంథాన్ని అతిగా ధ్యానించిన వానికి లోక జ్ఞానానికి మించిన జ్ఞానం కలుగుతుంది, కలుగుతుంది, కలుగుతుంది. మొన్న ఒక దగ్గర గ్రాండ్ సెలబ్రేషన్ చేస్తున్నాడు ఒక కొడుకు, ప్రత్యేక కార్యక్రమం, భక్తి కార్యక్రమం. మంచి చదవరే, వాడి పరిస్థితి ఎట్లుందంటే తల్లిదండ్రి కూడి పెట్టట్లా, పెద్ద చదువు, తల్లిదండ్రులు పట్టించుకోడు. వాడు భక్తి కార్యక్రమంలో, పూజా కార్యక్రమంలో చాలా పెద్ద మొత్తాలు పెట్టి కార్యక్రమాలు చేపిస్తా ఉన్నాడు. ఏమి నేర్పిందో అని చదువు? ఎవరిని చూడాలి ముందు? తల్లిదండ్రిని పట్టించుకోకుండా, నేను మీ చర్చికి వచ్చే వాళ్ళకు కూడా చెప్తున్నాను నేను, తల్లిదండ్రిని పట్టించుకోకుండా వాళ్ళకి నీ ద్వారా జరగాల్సిన న్యాయం జరగకుండా నువ్వు దేవుని సన్నిధికి వచ్చి దేవుని పేరిట నువ్వు ఎన్ని చేసినా కూడా బుస్సేరా బాబు. నువ్వు స్త్రీ అయినా పురుషుడైనా నేను చెబుతున్నా, ముందు నీకు జన్మనిచ్చి, నీకు జీవితాన్నిచ్చి, నీకు ఒకటి రోళ్ళు శుభ్రం చేసి, నీకు ఊడిగం చేసినటువంటి తల్లిదండ్రులు దేవుడు నీ కళ్ళ ముందు ఉంచిన ప్రథమమైన వ్యక్తులు. దేవుణ్ణి కూడా నీకు దేవుడు అనేవాడు ఒకడు ఉన్నాడు అనే పాఠం నీకు నేర్పిన వాళ్ళు కూడా వాళ్ళే. అందుకే మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ అన్నారు. తల్లి తండ్రి గురువు దైవం అన్నారు చివర్లో. తల్లిదండ్రులను పట్టించుకోకుండా వీడు భక్తి కార్యక్రమాలు, చర్చికి వచ్చి వీడు చర్చిలు కట్టించినా, లేకపోతే లక్షలు అందులో వేసినా, లేకపోతే అవన్నీ నడవదు. దాన్ని బట్టి మెచ్చడు. ముందు అక్కడ జరగాల్సినది ఏంది? తల్లిదండ్రిని సన్మానించన్న మాట ఏంది? కొంతమందికి లోక సంబంధమైన చదువు పెద్దగా లేదు, వాక్యం తెలుసు. ఆ వాక్యం తెలిసినంత వరకు తల్లిదండ్రిని జాగ్రత్తగా చూసుకుంటున్నారు, వాళ్ళు దీవించబడతారు, దేవుని చేత ఆమోదించబడతారు.
దేవుని చేత ఆమోదించబడతారు.
వీళ్ళు లోకంలో పెద్ద చదువు చదివాడు కానీ సిగ్గులేని బతుకు, తల్లిదండ్రిని పట్టించుకోడు. పూజ అంటాడు, పునస్కారం అంటాడు, చర్చ అంటాడు, గుడి అంటాడు, బడి అంటాడు, మస్జిద్ అంటాడు. ఎందుకు? ముందేది? ముందేదక్క అన్నా? అది లేనప్పుడు ఇవన్నీ శుద్ధదండ కదా, సెకండ్ కదా అయి, ముందు అది కదా. అలాగే నేను చెప్తున్నా, లోక సంబంధంగా ఒకవేళ చదువును ఒక్కటే చదువున్నా నష్టం లేదు, కానీ మహోన్నతుని విద్య పరాకాష్ఠకు పోవాలన్న ఆశ ఉండాలి, అన్న ఆశ ఉండాలి. స్తోత్రం చెప్పు గట్టిగా. లోక సంబంధమైన విద్య నీకు బైబుల్ చదవగలిగినంత నాలెడ్జ్ నీకుంటే ప్రాబ్లం లేదు. ఇంకా ఎక్కువ చదివితే మంచిదే. కుటుంబం వ్యవస్థ నడవాలి, ఏదో.